Lohana creation మన బోటిక్లో రెడీ అయిన మగ్గం work, computer work, machine embroidery work, pattern blouse చూపిస్తానండి. సో ప్యాటర్న్ బ్లౌజ్ చూపిస్తాను. కస్టమర్ అయితే బ్లౌజ్ ఇచ్చేసారు. దీనికైతే బార్డర్ పెట్టమన్నారు అనమాట. బార్డర్ పెట్టి బార్డర్ లేదు, వన్ సైడే వచ్చింది బార్డర్. సో అదైతే హ్యాండ్స్కి ఇచ్చేసాము. శారీలో పీస్ తీసి ఇలా పట్టి ఇచ్చేసామండి. ప్రిన్సెస్ కట్టు చూసారు కదా, కింద కూడా చిన్న స్కాలప్ ఇచ్చేసాం. బ్యాక్ ఫోల్ దీనికి వచ్చేసి ఒక కస్టమర్ ఇచ్చారనమాట. చూసారు కదా, బ్యాక్ డిఫరెంట్గా ఉందండి. సో హ్యాండ్స్ కూడా అంతే డిఫరెన్స్. హ్యాండ్స్ కూడా ఇలా కావాలన్నారు కస్టమర్, అలా పెట్టాను. కింద హ్యాండ్స్ కూడా ఇలా ఇచ్చేసాము. Princess cut, front open. ఈ శారీకి మిషన్ ఎంబ్రాయిడరీ చేయమన్నారు. సో ఇది ఇందులో ఏంటంటే చూసారు కదా, ఇలా లైన్స్ బంచ్ ఉన్నాయి. అలానే తీసుకొని కస్టమర్కి ఈవిడైతే మన ఇన్స్టా చూసి వచ్చారండి. సో ఒకసారి చూడండి బ్యాక్ అలానే బంచ్ ఎలా వచ్చిందో అలానే తీసుకొని నెక్ చుట్టూ కూడా అలానే వర్క్ చేసాము. సో హ్యాండ్స్ కూడా అంతేనమాట. కింద అలానే బంచ్ ఇచ్చి ఇలా లైన్స్ ఇచ్చాను. శారీలో ఎలా ఉన్నాయో అలా లైన్స్ ఇచ్చాను అనమాట. కొంచెం డిఫరెంట్గా. ఇంకొక కస్టమర్ మగ్గం వర్క్ అండి. ఎవరే వచ్చినాయి వచ్చినట్టు వెళ్ళిపోతున్నాయి. సో అందుకనే ఎక్కువ కుదిరితే అవి చేసేస్తున్నాను. సారీ, సింపుల్గా చేయమన్నారండి. పట్టు పీస్ తీసుకొని, సో ఓన్లీ గోల్డ్ కలర్, ఏమీ యూజ్ చేయలేదు. నెక్ ఇలా సింపుల్గా ఇచ్చేసాము. ఫ్రంట్ కూడా ప్రిన్సెస్ కట్, ఇలా నెక్ సింపుల్గా ఇచ్చాము. హ్యాండ్స్ చూసారా, కొంచెం డిఫరెంట్గా అనమాట. ఇలా లైన్స్ ఇచ్చేసి ఇలా ఫ్లవర్స్ ఇచ్చాము. అలా వదిలేస్తే బాగోదు కదా, చిన్న చిన్న హ్యాండిల్స్ కూడా ఇచ్చాము. సో నైస్గా ఉన్నాయి కదండి వర్క్స్ అన్నీ. సో ఈ వర్క్స్ అన్నీ ఎలా ఉన్నాయి చిన్న కామెంట్ చేయండి. Lohana creations follow అవ్వండి. Thank you.